సెన్సువాలిటీ అనేది ప్రేమికుల మధ్య, దంపతుల మధ్య చాలా అవసరం అండి. ఎవరికైతే సెన్సువాలిటీకి సంబంధించిన గొప్పదనం తెలుస్తుందో వాళ్ళ ప్రేమ చక్కగా పరిమళిస్తుంది. అలాగే దాంపత్య జీవితం మధురాతి మధురంగా మారుతుంది. ప్రతి వాళ్ళు తమ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలనుకుంటారు, సంతోషం చేసుకోవాలనుకుంటారు, చాలా బాగుండాలనుకుంటారు. ఆ సెన్సువాలిటీ అనేది తెలియపోవడం వల్ల వాళ్ళ జీవితాన్ని యాంత్రికంగా మార్చుకుంటారు అన్నమాట. ముఖ్యంగా సెన్సువాలిటీ అనేది ప్రేమికుల మధ్య అవసరం, దంపతుల మధ్య అవసరం. అసలు మనకు తెలుసు కదండి, ఒక అమ్మాయి చక్కగా శృంగారించుకుని శృంగారించుకుని శృంగారంగా నడిచెళ్తుంటే ఎంత బొద్దన్నా ఆ కళ్ళు అటే వెళ్ళిపోతాయి కదా. ఎందుకు వెళ్ళిపోయింది? అమ్మాయి పిలవలేదు, పలకరించలేదు, ఏమల్లా అలా నడుచుకుంటుంది. అంటే సెన్సువాలిటీలో ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి ఆ రోమాంటిక్ ఫీలింగ్స్ని అది మేల్కొల్పుతుంది. ఈ రోమాంటిక్ ఫీలింగ్స్ ఎక్కడ ఉంటాయి? మన మెదడులో ఉంటాయి, హైపోథాలమస్లో ఉంటుంది. అవి సెక్స్ సెంటర్స్ అన్నమాట. దానికి ముఖ్యంగా 5 సెన్సెస్ వాటిని కాస్త మేలుపుతాయి. ముఖ్యంగా మాత్రం మన చెవులు, మన కళ్ళు, మన ముక్కులు, అలాగే చర్మం కూడా చక్కగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఓ అమ్మాయి వాలుజాడు వేసుకుని, ఓ తెల్ల చీర కట్టుకుని, తను వదులైన కురుల్లో మల్లెలను తురుముకుందాం అనుకోండి. అలా అంటే ఏమైపోతుంది? మూడు ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఏం చేయలే అక్కడ, అమ్మాయి టచ్ చేయలేదు, ముద్దు పెట్టుకోలేదు, ఏమీ లేదు. చివరికి కీగంటి క్రీగంటి చూపు అలా చూసిందనుకోండి, అబ్బాయి డౌన్, అంతే కదా. అలాగే ఒక అబ్బాయి ఉంటాడు, చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, టీవీగా నడుస్తుంటాడు. మరి అతను నడక చూస్తుంటే, అతని టీవీ చూస్తుంటే అమ్మాయికి మతిపోతుంది. గ్రీక్ వీడిలా ఉన్నాడు, ఎలా ఉన్నాడు బా, ఏమి ఇది, ఎలా ఉంది, ఎంత చక్కగా డ్రెస్ అప్ అయ్యాడు, ఆ షూ చూడండి ఎంత మెరిసిపోతుందో, ఆ టై చూడండి ఎలా ఉందో, నడుముకు బెల్ట్ చూడండి ఎంత ఉందో. ఆ మనిషి అసలు అసలు ఎంత అంతా కాదు, సో సో అట్రాక్టివ్ అని ఓ అమ్మాయి మురిసిపోతుంది, గ్రీకు వీరుడు అనుకుంటుంది. ఎక్కడి నుంచి వచ్చింది అంతా? వీటన్నిటిని ఏమంటారు? సెన్షువాలిటీ అంటారు. అంటే ఆ మనస్సుల్ని రొమాంటిక్గా ప్రేరేపించడం అది చాలా అవసరం. ఒక ప్రేమికుల మధ్య, ఒక దంపతుల మధ్య చాలా. తన భార్య చక్కగా ముస్తాబై ఎదురుగా అంచుని చిన్న చిరునవ్వు చిందించిందనుకోండి, ఈయన గారికి ఏమైపోవాలి? అబ్బో వెంటనే లేచి వెళ్ళి హక్ చేసేసుకోవాలను, కిస్ చేసేయాలను అనిపిస్తుంది. అనిపిస్తుందా లేదా? ఎందుకు అనిపించింది? సెన్షువాలిటీ. ఆ రంగా మనసులో ఉత్సాహాన్ని, ఉద్రేకాన్ని ప్రేరేపించే పరిస్థితుల్ని సెన్షువాలిటీ అంటారు. ఆ మనిషి అలా ఉద్రేకాన్ని, ఉత్సాహాన్ని నింపే వ్యక్తుల్ని సెన్షువల్ అంటారు. సెన్షువల్ మన మామూలుగా అంటారు సెక్సీ అంటారు, సెక్సీగా ఉంది అంటారు. సెక్సీగా అది వేరే విషయం. ముందు మనసుని ఒక రకమైన ఒక చిన్న ఊపు ఊపడం. అంతవరకు ఏదో ఉన్న మనిషి కూడా, ఒక మనిషి చాలా దీక్షగా పనిచేస్తుంటాడు, ఒక ఆఫీసర్గా చేస్తాడు. ఒక అమ్మాయి రైమంటే వెళ్ళిపోయింది అనుకోండి, ఒక గాలిలాగా. ఎంత దీక్షగా ఉన్నవాడు కూడా ఆఫీసులో అమ్మాయి అలా వెళ్ళిపోతూ ఉంటే ఆమె చీర కొంగు ఆ పమిట అలా గాలి విసిరిందనుకోండి అంటాడు. ఎందుకన్నాడు? ఏమనిపించింది? ఆ కొంగు కూడా తగలలేదే అంటే ఆ నడక, ఆ వేషధారణ, ఆ చీర కట్టు, ఆమె ఇదంతా కూడా మనిషిని ఆ అబ్బాయిని రాజేసింది. అలాగే అబ్బాయిలు కూడా అలాగే. వాడు చక్క చిరునవ్వు నవ్వాడు అనుకోండి, చిన్న నవ్వు, ఎంత ఆహాహాన్ని విరబడిన అవసరం, స్మైల్ ఆడ పడేస్తాడు, మనసులో ఎక్కలేని ఉత్సాహం వస్తుంది, ఉద్రేగం వస్తుంది, ఉద్వేగం వస్తుంది. ఆ రోజంతా మనసు ఎటో వెళ్ళిపోతుంది, యాంగ్జైటీ పోతుంది, డిప్రెషన్ పోతుంది, డల్నెస్ పోతుంది, అన్నీ బాగుంటాయి. అంటే ప్రేమికుల మధ్య కానివ్వండి, లేదా ఇష్టపడే వాళ్ళ మధ్య కానివ్వండి, ఆ కనెక్టివిటీ ఎక్కడి నుంచి వస్తుంది? సెన్షువాలిటీ, సెన్షువల్ బిహేవియర్ దాని ద్వారా వస్తుంది. అంచేత ప్రేమికుల మధ్య, దంపతుల మధ్య ఆ సెన్షువాలిటీ అనేది కావాలి. క్రీగంటి చూపు, శృంగారంగా నడక, సింగారం చేయించుకున్నట్టు చేసే సింగారించుకున్నది ఒక మనిషిని పలుకుతుంది. ఏదో ఆడుగా ఉండకూడదు, అయినా సరే చక్కగా ఉండాలి. అంతేగాని సెక్సీగా కనబడాలని బట్టలు ఊడదీసుకుని లేదా ఏదో అన్నీ పెట్టుకుని కాదు. ఆ చూడగానే మనిషిలో ఒక రకమైన పులకింత కావాలి, అది కావాలి. అంటే దంపతుల్లో చక్కగా జీవితంలో అలాగే ఒక అమ్మాయి ఉంది, చక్కగా జరుగుతుంది, ఇక రెండు వెంట్రుకలు ఇలా వెంట్రుకలు ముందుకు లాగేస్తుంది. ఒక అబ్బాయి ఉంటాడు, వాడు ఇలా పడేసుకుంటాడు, ఇక ముందుకు పడేసుకుంటాడు. ఆ 2-3 వెంట్రుకలు ఇక్కడ మనిషిని ఎలా ఉత్సాహపరుస్తాయంటే ఇంత కాదు, ఎలా మనిషిని ఎలా మూడు తెప్పిస్తాయో తెలియదు. అక్కడ సెక్స్ మూడు అంటే సెక్స్ సంబంధం లేదు, కనెక్ట్ అవ్వడం ముఖ్యంగా. సెన్షువాలిటీలో మనసు ప్రేమపూర్వకంగా ఉత్సాహంగా అక్కడ కనెక్ట్ అవ్వడం అన్నమాట. ఆ కనెక్ట్ అవ్వడం అనేది తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. అంతేగాని గట్టిగా హక్ చేసుకుని, గట్టిగా నొక్కేసేసి, గట్టిగా వాటేసుకుని, గట్టిగా చేస్తే అదే అనుకునేది కాదు. అది తర్వాత విషయం, వేరే విషయం, అవి వేరే విషయాలు. కానీ ఈ sensuality, sensual behaviour, sensual dress up, ఆ సెన్షువల్ టాక్, సెన్షువల్ లాఫ్, ఇవి కావాలి. ఇది అదే అవన్నీ ఏం చేస్తాయి మనకి, ఏం చేస్తాయంటే శరీరంలో హార్మోన్స్ ఉన్నాయి, సెక్స్ హార్మోన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే సెన్షువల్ బిహేవియర్ కనబడుతుందో అక్కడ వాళ్ళు అండి ఆ సెక్స్ హార్మోన్స్, ముఖ్యంగా సెక్స్ హార్మోన్స్ మగవాళ్ళు అయితే ఏమో టెస్టోస్టిరోన్, ఆడవాళ్ళతో ఈస్ట్రోజన్. ఓకే, అవి అయితే వాళ్ళు మూడు నిలబెట్ చేస్తాయి. తర్వాత ఏముంది, డోపమిన్ ఉంది, తర్వాత సెరటోనిన్ ఉంది, ఆక్సిటోసిన్ ఉంది, ఎండార్ఫిన్స్. ఇవన్నీ కూడా బ్రెయిన్లో హైపోథాలమస్ సెంటర్లో ఉంటాయి. ఎప్పుడైతే మన కళ్ళ ఝేలమంటాయో, కళ్ళల్లో ఒక మెరుపు వస్తుందో, ఒక మెరుపు అలా కనబడుతుందో, క్షణాల్లో ఇవి అక్కడ ఆ సిక్రేషన్ వస్తాయి. ఓ ఎంత సిక్రెట్ అయిపోతాయి, ఎంత అంతగా చాలంతే మూడు అలా ఎలివేట్ అయిపోతాయి. అంటే మనుషులు ఉన్న యాంగ్జైటీ తగ్గాలన్నా, డల్నెస్ తగ్గాలన్నా, డిప్రెషన్ తగ్గాలన్నా, దంపతుల మధ్య, ప్రేమికుల మధ్య సెన్షువల్గా ఆ బిహేవియర్ ఉండాలి, ఆ కనెక్టివిటీ ఉండాలి. ఆ రంగా జీవితాన్ని అంటే ఇంకో పని లేదని కాదు, మామూలుగా పని చేసుకోండి, ఇంట్లో పని మామూలు చేసుకోండి, ఆఫీస్ పని చేసుకోండి, మామూలుగా ఇది ఉంది. కానీ ఇద్దరు ఒక్క క్షణం చాలండి, చిన్న చిరునవ్వు, చిన్న పెను చేసే రెండు మధ్య పళ్ళు అలా కనబడతాయి చిరునవ్వుతో, చాలు. ఒక నడిచి వెళ్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు, జస్ట్ అలా అలా చూసి కళ్ళు అలా చూసి చిన్న కళ్ళు నవ్వి మెరిసాయనుకోండి చాలు, మరి రెండోవాడు వెంటనే మూడు ఎలివేట్ అయిపోతుంది. భర్త అలాగే వెడుతూ వెడుతూ ఒక్కసారి ఆ మొక్క ఇలా చూశాడు అనుకోండి, అబ్బా ఆ కళ్ళు ఇంకా వాడిని చంపే, నీ కళ్ళు నన్ను చంపేస్తున్నాయి, చూపులు నన్ను చంపేస్తున్నాయి అంటుంది అమ్మాయి. ఏం చంపేస్తున్నాయి? అక్కడ కత్తులు ఉన్నాయా, కటార్లు ఉన్నాయా? చూపుల కళ్ళల్లో నా గొంతు నా గుండెల్లో పుడుచుకుడు పోతున్నాయి అంటారు. అంటే ఆ చూపుల్లో, ఆ నవ్వుల్లో, ఆ బిహేవియర్లో, ఆ నడకలో ఎంతో తేడా. ఇది సెన్షువాలిటీ అంటే. ఏం లేదు, సింపుల్గా మీరు బజార్కి వెళ్తున్నారు, షాపింగ్కి వెళ్తున్నారు, షాపింగ్కి వెళ్ళారు, అక్కడ డ్రెస్ చూస్తుంటారు, ఇలా చూసి ఆ డ్రెస్ అలా వాళ్ళ ప్రియురాలకు లేకపోతే భార్యకు బాగుంది ఇలా చూసి అని కన్ను ఒకసారి కళ్ళు పైకి ఎత్తి ఐబ్రోస్ పైకి రైజ్ చేశారు అనుకోండి, ఈ అమ్మాయికి ఎంతవరకు దాని మీద కళ్ళు పడిపోయినా ఈయన ఇలా అనగానే అంతవరకు దాన్ని పట్టించుకొని అమ్మాయికి ఆ డ్రెస్ మీద ఎక్కలేని మోజు కరిగిపోతుంది. చూసారా సెన్షువాలిటీలో ఎంత మహత్యం ఉందో, ఎంత మహత్వం ఉందో, ఎంత మహత్వం, ఎంత గొప్పతనం. అంతవరకు అమ్మాయి కళ్ళ ముందర మొన్న పట్టించుకోలే, ఇతను చూసి ఇలా అంటాడు, ఇటు ఇటు అంటే ఇలా అంటాడు, అంతే, that's all. అమ్మాయి అన్నీ తీసేసుకుంటుంది. ఎందుకని? ఆ అది సెన్షువాలిటీ. ఆ రకంగా నా జీవితంలో, దాంపత్య జీవితంలో, ఎవరి జీవితంలో ఆ సెన్షువాలిటీ యొక్క గొప్పతనాన్ని గుర్తించి హృదయపూర్వకంగా నటన అయితే తెలిసిపోతుందండి. నటన చేసేది నటన ఇక్కడ నటన ఎప్పుడు చోదు. నటనలో సెన్షువాలిటీ నటనలో చూపిద్దామంటే ఏం ఉండదు. హృదయపూర్వకంగా చేయాలి. ఎప్పుడైతే హృదయపూర్వకంగా చేస్తారో ఆ సెన్షువాలిటీ ఆ మనస్సుని తట్టుతుంది, హృదయాన్ని తట్టుతుంది, ప్రేమను మెలుకుపుతుంది, ఎమోషనల్ కనెక్టివిటీ తెచ్చిపెడుతుంది అన్నమాట. అదండి సెన్షువాలిటీ అంటే. సెన్షువాలిటీ గురించి చెప్పుకుంటూ వెళ్తుంటే అంతు లేదు. దాని గొప్పదనం మనం గుర్తించాలి, దాని ప్రాముఖ్యత గుర్తించాలి. అప్పుడే మన జీవితం హాయిగా, ఆనందంగా, సుఖంగా, మధురంగా ఉంటుంది.